రెండు సార్లు ఈ కేడీ గారి గురించి ఒక మాట చెప్తున్నా. మన పక్క జిల్లా ఖమ్మంకి వచ్చిండు, మా నామా నాగేశ్వరరావు గెలిపిరి కేంద్రంలో మంత్రి అవుతున్నాడు. అసలు కేసీఆర్ మాట్లాడుతుండే నవ్వొస్తున్నది. ఆయన ముఖ్యమంత్రి అయిన నెల రోజులకు పోయినసారి జరిగితేనే తొమ్మిది సీట్లు వచ్చినాయి, ఈసారి పన్నెండు సీట్లు వస్తాయి, మా నాయన చక్రం తిప్పుతాడని చెప్పి ఇప్పుడు కేటీఆర్ అంటుండు. అప్పుడు పోయినసారి ఏమో వాళ్ళ బిడ్డ ఉండే, ఇప్పుడు లేదా పాపం ఎక్కడో ఉన్నది ఢిల్లీలో. ఆమె ఏమన్నా సారు కారు పదహారు మా నాయన గురించి చెప్పింది, ఇప్పుడు ఆమె లేకుండా పోయింది. ఇప్పుడు ఈ పిల్లగాడు ఏమన్నాడంటే మా నాయన మాకు పన్నెండు గెలిపిరి మా నాయన చక్రం తిప్పుతాడు అంటాడు. ఈ కేసీఆర్ ఖమ్మం వచ్చేమంటాడు, పన్నెండు సీట్లు గెలిపిస్తే నామా నాగేశ్వరం మంత్రి చేస్తా అన్నాడు. దీన్ని బట్టి డౌట్ వస్తుందా లేదా ఇలా పరి మానసిక పరిస్థితి మీద? ఆయన గవర్నమెంటే లేనిది పన్నెండు సీట్లు ఎక్కడికి వస్తాయి? అసలు నల్గొండ క్యాండిడేట్ కానీ ఎక్కడన్నా క్యాండిడేట్కు టీఆర్ఎస్లో డిబేట్ వస్తాడు అనిపిస్తుందా? అందుకనే నల్గొండలో కానీ ఎక్కడ కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్కి వేస్తే అది మూసీలో వేసినట్టు లెక్క. వాళ్ళు వీళ్ళు అండర్స్టాండింగ్ పెట్టుకున్నారు. మన మల్లారెడ్డి చెప్పిండు అక్కడ మేడ్చల్ల, ఈటల్లో అయినా నువ్వే గెలుస్తున్నావు పో అని. ఇక అప్పుడే అర్థమైపోయిన దుకాణం. అందుకనే ముస్లిం సోదరులు కూడా ఆలోచించండి, తప్పకుండా సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇవాళ పైసా పైసా జమ చేసుకుంటూ ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు నేను కూడా దేనికైనా సిద్ధమే. రైతులారా, తెలంగాణ రైతులారా, మీడియా ద్వారా చెప్తున్నా, దొంగ రాజీనామా లెటర్ రెండు పేజీలు రాసుకొచ్చిండు. రాజీనామా ఎట్లా రాయాలంటే నన్ను అడుగు, మంత్రిగా రాజీనామా చేసిన తెలంగాణ కోసం రెండే లైన్లు ఉంటుంది. ఆ రెండు లైన్లో ఒక్క లైను, ఒక్క కామా, ఫుల్ స్టాప్, ఒక్క వర్డ్ తప్పు రాసినా అది రిజెక్ట్ చేస్తారు. రెండు పేజీలు రాసుకొచ్చిండు అబద్ధాల కోరు అగ్గిపెట్టె రావు. ఏం పేరు ఆయన పేరు? హరీష్ రావు. ఇవాళ మోడీ గారని పోలీసులకు భయపడేది లేదు. ఇవాళ కేసీఆర్ లాంటి నియంతనే గద్దె దింపి మూలకు కూర్చోబెట్టేసాం, కట్టబట్టుకొని తిరుగుతున్నాడు. మోడీ ఎంత చెప్పు మన ముందు లెక్క. ఆయన నోటీస్ ఇస్తాడంట మనకు, ఆర్ఆర్ ట్యాక్స్ దోసుకుంటున్నాడంట. గల్లబెట్టే మొత్తం దోసుకున్నానే వదిలిపెట్టావు కేసీఆర్ని. మీరిద్దరు ఒకటే అని దాంతోనే అర్థమైపోయింది. పదిహేను నెలలు ఎందుకు అరెస్ట్ చేయలేను, ఎన్నికల ముందు ఎందుకు అరెస్ట్ చేసినావు? ఒకసారి మీరు కూడా గ్రామాలలో చెప్పండి.